Hi friends, welcome back to my channel. ఈరోజు ఉన్నటువంటి జాబ్ అప్డేట్స్, ఎడ్యుకేషనల్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్ను పరిశీలిద్దాం. నా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు ఎంతో యూస్ఫుల్గా ఉంటుంది. మన ఛానల్లో డైలీ తెలుగు న్యూస్ పేపర్స్ను కవర్ చేసి జాబ్ అప్డేట్స్, అదేవిధంగా ఎడ్యుకేషనల్ అప్డేట్స్, కరెంట్ అఫైర్స్ను పరిశీలించే ప్రయత్నం చేయడం జరుగుతుంది. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అవసరం ఉన్న వారికి కూడా షేర్ చేస్తే వారికి కూడా ఉపయోగకరంగా ఉంటుంది. ఈ వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసే ప్రయత్నం చేయండి. ఎన్నో educational updates, job updates cover చేయడం జరిగింది. ఇక మరి ఈరోజు ఉన్నటువంటి అప్డేట్స్ను పరిశీలిద్దాం. ముందుగా ఎస్టర్డే గ్రూప్ 1 రిజల్ట్స్కి సంబంధించిన వార్తలు అన్ని పేపర్లలో హెడ్లైన్స్లో రావడం జరిగింది. గ్రూప్ 1 మెయిన్స్ ఫలితాలు విడుదల, అభ్యర్థుల లాగిన్లో పేపర్ల వారీగా మార్కులు, ఈ నెల 24 వరకు రీకౌంటింగ్ ఛాన్స్, ఆ తర్వాతే జనరల్ ర్యాంకింగ్ లిస్టు రిలీజ్. గ్రూప్ 1 mains ఫలితాలు విడుదలయ్యాయి. TGPSC అభ్యర్థుల లాగిన్లో పేపర్ల వారీగా మార్కులను ప్రకటించారు. ఈ నెల 24 వరకు రీకౌంటింగ్కు అవకాశం కల్పించారు. సోమవారం TGPSC ఆఫీసులో కమిషన్ చైర్మన్ బుర్రా వెంకటేశం గ్రూప్ 1 రిజల్ట్స్ను రిలీజ్ చేశారు. మరి కమిషన్ వెబ్సైట్లో అభ్యర్థులు తమ TGPSC ID, hall ticket number, పుట్టిన తేదీ వివరాల ద్వారా పేపర్ల వారీగా మార్కులను పొందవచ్చని ఆయన వివరించారు. మొత్తం ఏడు పేపర్ల మార్కులు ఈ నెల 16వ తేదీ నుంచి 16వ తేదీ సాయంత్రం 5 గంటల వరకు వెబ్సైట్లో అందుబాటులో ఉంటాయని, అప్పటి వరకు డౌన్లోడ్ చేసుకోవచ్చని పేర్కొన్నారు. అభ్యర్థులు తమ మార్కుల షీట్ను డౌన్లోడ్ చేసుకుని రిక్రూట్మెంట్ ప్రక్రియ పూర్తయ్యే వరకు భద్రపరచుకోవాలని ఆయన సూచించారు. వచ్చిన మార్కులపైన ఏదైనా సందేహాలుంటే TGPSC పోర్టల్లో ఈ నెల 10 నుంచి 24వ తేదీ సాయంత్రం 5 గంటల వరకు రీకౌంటింగ్ దరఖాస్తు చేసుకోవచ్చని తెలిపారు. ఇందుకోసం ప్రతి పేపర్కు 1000 రూపాయల చొప్పున ఇందుకోసం ప్రతి పేపర్కు 1000 రూపాయల చొప్పున ఫీజు చెల్లించాల్సి ఉంటుందని పేర్కొన్నారు. రీకౌంటింగ్ ప్రక్రియ పూర్తిగా ఆన్లైన్లో ఉంటుందని, ఆఫ్లైన్లో ఎట్టి పరిస్థితుల్లో పరిగణలోకి తీసుకోమని చైర్మన్ స్పష్టం చేశారు. రీకౌంటింగ్ ప్రక్రియ తర్వాతే GRLను వెల్లడిస్తామని పేర్కొన్నారు. GRL తర్వాత అవసరమైన అభ్యర్థులకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేస్తామని, ఏమైనా టెక్నికల్ సమస్యలుంటే TGPSC technical help desk phone నంబర్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఆ నంబర్లకు కాల్ చేయమని పేర్కొనడం జరిగింది. అదేవిధంగా help desk, TGPSC help desk email కూడా చేయవచ్చని చైర్మన్ పేర్కొన్నట్టుగా ఇక్కడ వార్త ఇవ్వడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో TGPSC సభ్యులు పాల్గొన్నారంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక ఇంగ్లీష్లో క్వాలిఫై అయితేనే ర్యాంకు. రాష్ట్రంలో 563 పోస్టుల భర్తీకి నిరుడు అక్టోబర్ 21 నుంచి 27 వరకు గ్రూప్ 1 మెయిన్స్ ఎగ్జామ్స్ జరిగాయి. ఈ పరీక్షలకు 31,403 మందిని ఎంపిక చేస్తే 21,093 మంది అటెండ్ అయ్యారు. ఇంగ్లీష్తో పాటు మరో 6 సబ్జెక్టులకు సంబంధించిన పరీక్షలు జరిగాయి. ఒక్కొక్క పేపర్కు 150 మార్కులు ఉంటాయి. అయితే ఇంగ్లీష్ ఎగ్జామ్ క్వాలిఫై టెస్ట్, దీంట్లో క్వాలిఫై అయితేనే మిగతా 6 పరీక్షల్లో వచ్చిన మార్కులను లెక్కిస్తారు. ఇంగ్లీష్లో జనరల్ కేటగిరీ అభ్యర్థులకు 40%, బీసీలకు 35, ఎస్సీ ఎస్టీలకు 30% మార్క్స్ వస్తేనే క్వాలిఫై అవుతారు. దీంట్లో క్వాలిఫై అయిన అభ్యర్థులకి మిగిలిన 6 సబ్జెక్టులకు సంబంధించి 900 మార్కులకు గాను వచ్చే మార్కులను బట్టి GRL లిస్టును TGPSC విడుదల చేస్తుందంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. మొత్తానికి మరి ఈ నెల 24 వరకు 24 సాయంత్రం 5 గంటల వరకు మరి రీకౌంటింగ్ చేసుకునేటువంటి అవకాశము TGPSC కల్పించింది. ఆన్లైన్లో మరి ఫీజు చెల్లించి ఈచ్ పేపర్కు 1000 రూపీస్ ఫీజు చెల్లించి రీకౌంటింగ్ చేసుకునేందుకు అవకాశం ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత రీకౌంటింగ్ ఆ అవకాశం అయిపోయిన తర్వాత మళ్ళీ రీకౌంటింగ్ పూర్తయిన తర్వాత మరి జనరల్ ర్యాంకింగ్ లిస్టును విడుదల చేసి ఆ తర్వాత 1:2 నిష్పత్తియా 1:1.5 మరి ఆ TGPSC నిర్ణయించిన మేరకు ఆ నిష్పత్తిలో వెరిఫికేషన్ అనంతరం ఫైనల్ రిజల్ట్స్ వెల్లడించనుందని ఇక్కడ న్యూస్ ఇవ్వడం జరిగింది. ఇక ఈనాడు న్యూస్ పేపర్లో చూసినట్టయితే గ్రూప్ 1 ప్రాథమిక మార్కుల ప్రకటన, అభ్యర్థుల వ్యక్తిగత లాగిన్లో వివరాలు, 24 వరకు రీకౌంటింగ్కు అవకాశం, ఆ తర్వాతే జనరల్ ర్యాంకుల జాబితా వెల్లడి. రాష్ట్రంలో 563 గ్రూప్ 1 సర్వీసుల పోస్టుల భర్తీకి నిర్వహించిన ప్రధాన పరీక్షల్లో అభ్యర్థులు సాధించిన ప్రాథమిక మార్కులను TGPSC వెల్లడించింది. అభ్యర్థుల వ్యక్తిగత లాగిన్లో సబ్జెక్టుల వారీగా మార్కులను పొందుపరిచింది. సోమవారం TGPSC కార్యాలయంలో గ్రూప్ 1 అభ్యర్థుల ప్రాథమిక మార్కులను TGPSC chairman Burra Venkatesham విడుదల చేశారు. నేడు గ్రూప్ 2 మార్కుల జాబితా వెల్లడి అంటూ ఇప్పుడు ఈరోజు గ్రూప్ 2 GRL release కావడం జరుగుతుంది. మరి గ్రూప్ 1 ప్రాథమిక మార్కుల ప్రకటన, నేడు గ్రూప్ 2 మార్కుల వెల్లడి, జనరల్ ర్యాంకింగ్ జాబితా. రాష్ట్రంలో 783 గ్రూప్ 2 పోస్టుల భర్తీకి గత ఏడాది డిసెంబర్ 15, 16 తేదీలో నిర్వహించిన రాత పరీక్ష మార్కులను TGPSC మంగళవారం వెల్లడించనుంది. అభ్యర్థులకు మార్కులతో కూడిన GRL లిస్టును ప్రకటించనుంది. ఈ మేరకు ఇప్పటికే TGPSC schedule ప్రకటించిందంటూ మరి గ్రూప్ 1 మార్కుల జాబితా, అదేవిధంగా ఈరోజు గ్రూప్ 2 GRL విడుదల కానుందని ఇక్కడ వార్త ఇవ్వడం జరిగింది. ఇక్కడ తేజస్వినికి 532.5 మార్కులు అంటూ మరికొందరికి 500 పైగా మార్కులు అంటూ గ్రూప్ 1 ప్రాథమిక మార్కుల వెల్లడితో పోస్టులపై అంచనాల్లో అభ్యర్థులు. గ్రూప్ 1 ప్రధాన పరీక్షల ప్రాథమిక మార్కుల వెల్లడితో ఏ పోస్టు వస్తుంది, మెరిట్ జాబితాలో చోటు దక్కుతుందా లేదా అనే విషయంపై తమకు వచ్చిన తోటి అభ్యర్థులు సాధించిన మార్కుల ఆధారంగా అభ్యర్థులు అంచనాలు వేస్తున్నారు. వాట్సాప్, టెలిగ్రామ్ గ్రూపుల్లో ఎవరికెన్ని మార్కులు వచ్చాయన్న చర్చలు జరుగుతున్నాయి. ఇంగ్లీష్ మార్కులు మినహాయించి మిగతా 6 సబ్జెక్టులకు 900 మార్కులకు ఉండగా అభ్యర్థుల్లో ఎక్కువ మందికి 400 లోపు వచ్చాయి. కొందరు అభ్యర్థులకు 500కు పైగా మార్కులు సాధించారు. అభ్యర్థులు స్వయంగా ప్రకటించుకున్న మార్కులను పరిగణలోకి తీసుకుంటే అత్యుత్తమ మార్కులు సాధించిన వారిలో మహిళలు ఎక్కువ మంది ఉన్నట్లు తెలుస్తుంది. ఇక్కడ హన్మకొండ జిల్లాకు చెందిన తేజస్విని రెడ్డికి 532.5 మార్కులు వచ్చాయి. హైదరాబాద్కు చెందిన శివరాజు పబ్బాకు 506 మార్కులు, జి చందనకు 503.5 మార్క్స్ సాధించారు. వీరిలో చందన 2023లో బీటెక్ పూర్తి చేశారు. 450 నుంచి 500 మార్కులు వచ్చిన అభ్యర్థులు మెరుగైన పోస్టులు సాధించే అవకాశాలు ఉన్నాయని నిపుణులు అంచనా వేస్తున్నారు. అత్యధిక మార్కులు పొందిన అభ్యర్థుల్లో సివిల్స్ అభ్యర్థులు ఉన్నారు. రెండుసార్లు ప్రిలిమ్స్ రద్దయిన అభ్యర్థులు పట్టుదల కోల్పోలేదు. 3, 4 పేపర్లో అత్యధిక మార్కులు వచ్చాయి. తెలుగు మాధ్యమం అభ్యర్థులు మంచి మార్కులు పొందారని విష్ణు ఐఏఎస్ అకాడమీ డైరెక్టర్ విష్ణువర్ధన్ తెలిపారు. ఇక ఉద్యోగం చేస్తూనే సన్నద్ధమయ్యా జిన్నా తేజస్విని రెడ్డి. మా స్వస్థలం హన్మకొండ జిల్లాలోని శాయంపేట మండలం మాందారిపేట గ్రామం. మరి వాళ్ళ ఫాదరు వ్యవసాయం చేస్తారట. ఇక్కడ మరి 2019లో తొలి ప్రయత్నంలో గ్రూప్ 2 మండల పంచాయతీ అధికారిగా ఉద్యోగం వచ్చింది. ఉద్యోగం చేస్తూనే గ్రూప్ 1కు సొంతంగా సిద్ధమయ్యాను. ఇక మరి గ్రూప్ 1లో 532.5 మార్క్స్ తెచ్చుకున్నారు. డిప్యూటీ కలెక్టర్ పోస్ట్ను ఎంపిక చేసుకుంటానని ఇక్కడ పేర్కొంటున్నట్టుగా ఇక్కడ న్యూస్ ఇవ్వడం జరిగింది. ఇక చెల్లని creamy layer certificate, veterinary assistant surgeon అభ్యర్థి ఎంపిక రద్దు. ఆ తర్వాత మెరిట్ అభ్యర్థిని ఎంపిక చేసిన TGPSC. సంపన్న కుటుంబానికి చెందినవాడైనా తాను పేదవాడినంటూ నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్తో వెటర్నరీ సర్జన్, అసిస్టెంట్ సర్జన్ ఉద్యోగం పొందాలనుకున్న అభ్యర్థి ఆశ నెరవేరలేదు. TGPSC విచారణ జరిపి అతడిని అనర్హుడిగా ప్రకటిస్తూ ఎంపికను రద్దు చేసింది. ఆ తర్వాతి స్థానంలో ఉన్న అభ్యర్థిని విఏఎస్ ఉద్యోగానికి ఎంపిక చేసింది. విఏఎస్ అంటే ఇది వెటర్నరీ అసిస్టెంట్ సర్జన్ ఉద్యోగానికి ఎంపిక చేసింది. తర్వాత TGPSC చేపట్టిన విఏఎస్ల నియామక పరీక్షలో బీసీఈ కేటగిరీ కింద ఓ అభ్యర్థి నాన్ క్రిమిలేయర్ సర్టిఫికెట్ సమర్పించి పరీక్ష రాశాడు. గత ఆగస్టులో ప్రకటించిన ఫలితాల్లో ఆ అభ్యర్థిని TGPSC ఎంపిక చేసింది. అయితే అతను సంపన్నుడంటూ పలువురు అభ్యర్థులు ఫిర్యాదు చేశారు. దీంతో కమిషన్ విచారణ జరిపింది. అధికారులు జిల్లా కలెక్టర్కు నాన్ క్రిమిలేయర్ సర్టిఫికెట్ను పంపించగా విచారణ జరిపిన కలెక్టర్ ఆ సర్టిఫికెట్ సరైనది కాదని నివేదిక ఇచ్చారు. TGPSC దాన్ని పరిగణలోకి తీసుకొని గతంలో ఎంపికైన అభ్యర్థిని తొలగించింది. మెరిట్లో తర్వాతి స్థానంలో ఉన్న బీసీఈ అభ్యర్థిని ఎంపిక చేస్తూ సోమవారం ఉత్తర్వులు జారీ చేసిందంటూ ఇక్కడ నాన్ క్రిమిలేయర్ ఒక సెలెక్ట్ అయిన అభ్యర్థి యొక్క నాన్ క్రిమిలేయర్ విచారించి అతనిది సరైనది కాదని అభ్యర్థిని ఉద్యోగం నుంచి తొలగించి తర్వాత మెరిట్లో ఉన్న అభ్యర్థికి ఆ ఉద్యోగాన్ని కట్టబెట్టిందంటూ ఆ న్యూస్ మనం చూడాలి. గ్రూప్ 1 మెయిన్స్లో 500కు పైగా మార్కులు, అత్యధికంగా 570 మార్కులు, ఎక్కువ మందికి 470 నుంచి 420 మధ్యలో గ్రూప్ 1 ఫలితాలను విడుదల చేసిన TGPSC. గ్రూప్ 1 మెయిన్స్ ఫలితాలను TGPSC సోమవారం విడుదల చేసింది. అభ్యర్థులు 900 మార్కులకు గాను 500 పైగా మార్కులు సాధించారు. ఓ అభ్యర్థి 570 మార్కులు సాధించగా ఓ మహిళా అభ్యర్థికి 532.5 మార్కులు వచ్చాయి. మరికొందరు 530, 512, 486 మార్కులు సాధించినట్టుగా తెలిసింది. టాపర్ల వివరాలను మాత్రం TGPSC వెల్లడించలేదు. 2023 అక్టోబర్ 21 నుంచి 27 వరకు గ్రూప్ 1 మెయిన్స్ పరీక్షలు నిర్వహించగా 21,000 మంది విద్యార్థులు హాజరయ్యారు. మార్కులను అభ్యర్థి లాగిన్లో ఐడిలో పొందుపరిచారు. TGPSC ID, mains hall ticket number, పుట్టిన తేదీ వివరాల ఆధారంగా తెలుసుకునే ఛాన్స్ ఇవ్వడం జరిగింది. 20 లోపు అన్ని ఫలితాలు విడుదల. అభ్యర్థులు సోమవారం నుంచి మార్చి 24 సాయంత్రం 5 గంటల వరకు రీకౌంటింగ్ దరఖాస్తు చేసుకోవచ్చు. ఒక్కో పేపర్కు 1000 రూపాయల చొప్పున రీకౌంటింగ్ ఫీజుగా చెల్లించాల్సి ఉంటుంది. ఆన్లైన్లో మాత్రమే దరఖాస్తు చేసుకోవాలి. రీకౌంటింగ్ ప్రక్రియ పూర్తయిన తర్వాత అభ్యర్థుల మొత్తం మార్కులను కమిషన్ వెబ్సైట్లో అందుబాటులో ఉంచుతారు. GRLను విడుదల చేసి సర్టిఫికెట్ వెరిఫికేషన్ నిర్వహించడం జరుగుతుందంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక నేడు గ్రూప్ 2 ఫలితాల విడుదల. ప్రభుత్వ శాఖల్లోని ఖాళీల భర్తీకి నిర్వహించిన గ్రూప్ 2 పరీక్ష ఫలితాలు మంగళవారం విడుదల కానున్నాయి. జనరల్ ర్యాంకింగ్ లిస్టును TGPSC మంగళవారం విడుదల చేయనుంది. 783 పోస్టుల భర్తీకి 2022లో గ్రూప్ 2 నోటిఫికేషన్ విడుదల కాగా 5 లక్షలకు పైగా అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. 2023 ఆగస్టు 29, 30న పరీక్షలు నిర్వహించారు. ఇక మూల్యాంకనంలో మోడల్ టీచర్లకు ప్రాధాన్యం ఇవ్వాలి. ఇంటర్ జవాబుపత్రాల మూల్యాంకనంలో మోడల్ స్కూల్ టీచర్లకు ప్రాధాన్యం ఇవ్వాలని Telangana model school teacher association నేతలు కోరారు. అంటే ఇంటర్ వాల్యుయేషన్లో మోడల్ స్కూల్ టీచర్స్కు ప్రాధాన్యత ఇవ్వాలని వాళ్ళు కోరుతున్నట్టుగా ఇక్కడ న్యూస్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ల్యాబ్ టెక్నీషియన్ పోస్టుల పరీక్ష ఫలితాలు విడుదల. ల్యాబ్ టెక్నీషియన్ గ్రేడ్ 2 పోస్టుల భర్తీ కోసం నేడు నవంబర్ 11 రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించిన పరీక్ష ఫలితాలు వెల్లడి కావడం జరిగింది. Medical and health services recruitment board సోమవారం ఈ పరీక్ష ఫలితాలను విడుదల చేసిందంటూ ఆ న్యూస్ ఇవ్వడం జరిగింది. గ్రూప్ 1 ఫలితాలు విడుదల అని ఆంధ్రజ్యోతి పేపర్లో న్యూస్ రావడం జరిగింది. ఇక కొత్త జూనియర్ లెక్చరర్ నియామక పత్రాలు రేపు సీఎం చేతుల మీదుగా అందజేత. రాష్ట్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో వివిధ సబ్జెక్టులో బోధనకు ఎంపికైన 1286 మంది జూనియర్ లెక్చరర్లకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ నెల 12న నియామక పత్రాలు అందజేయనున్నారు. గత నెలలో వారికి ఇంటర్ విద్యాశాఖ అధికారులు కౌన్సిలింగ్ నిర్వహించి పోస్టింగ్లు కేటాయించిన సంగతి తెలిసిందే. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ నేపథ్యంలో వారికి నియామక పత్రాలు అందించలేదు. తాజాగా వారికి బుధవారం మధ్యాహ్నం 2 గంటలకు సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా నియామక పత్రాలు అందజేయనున్నారు. వేదిక ఎక్కడన్నది మంగళవారం ఖరారు చేయనున్నారు. దాదాపు 14 ఏళ్ల తర్వాత కొత్తగా జూనియర్ అధ్యాపకుల నియామకాలు జరగడం గమనార్హం అంటూ ఇక ప్రతి నోటిఫికేషన్కు వర్గీకరణ వర్తింపజేయాల్సిందే. మరి ప్రభుత్వం ప్రతి ఉద్యోగ నోటిఫికేషన్కు ఎస్సీ వర్గీకరణను అమలు చేయాలని ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ డిమాండ్ చేశారు. ఎస్సీ వర్గీకరణ జరిగేంత వరకు ఉద్యోగ నియామక పరీక్ష ఫలితాలను నిలిపివేయాలని డిమాండ్ చేస్తూ సోమవారం ఇందిరా పార్క్ వద్ద ఎంఆర్పిఎస్ ఎంఎస్పీ ఆధ్వర్యంలో నిర్వహించిన నిరాహార దీక్షలో మందకృష్ణ పాల్గొన్నారు. శాసనసభలో సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలని స్పష్టం చేశారు. వర్గీకరణ చట్టం చేస్తుందని చెబుతూనే ఫలితాలు విడుదల చేయడం మాదిగలకు ద్రోహం చేయడమని ఆగ్రహం వ్యక్తం చేశారంటూ ఇక్కడ ప్రతి నోటిఫికేషన్కు వర్గీకరణ అమలు చేయాలని ఇక్కడ ఇందిరా పార్క్లో నిరాహార దీక్ష చేస్తున్న శిబిరాన్ని సందర్శించి ప్రసంగిస్తూ మరి ప్రస్తుతం విడుదల చేస్తున్న నోటిఫికేషన్లో విడుదల చేస్తున్న రిజల్ట్స్లో ఎస్సీ రిజర్వేషన్ అమలు చేయాలని వ్యాఖ్యానించినట్టుగా చూడాలి. నెక్స్ట్ ఏప్రిల్ 2 నుంచి జేడబ్ల్యూఈ మెయిన్స్ తుది విడత పరీక్షలు 5 రోజులు 9 విడతల్లో పేపర్ 1 ఉదయం 9న ఉదయం పేపర్ 2. జేడబ్ల్యూఈ మెయిన్స్ తుది విడత పరీక్ష ఫలితాలను నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ సోమవారం ప్రకటించింది. గతంలో ఏప్రిల్ 1 నుంచి 8 తేదీ మధ్యలో నిర్వహిస్తామని ప్రకటించిన ఎన్టీఏ తాజాగా పేపర్ 1, పేపర్ 2 పరీక్షల తేదీలను ఖరారు చేసింది. బీటెక్ సీట్లలో ప్రవేశానికి పేపర్ 1 ఆన్లైన్ పరీక్షలను ఏప్రిల్ 2, 3, 4, 7 తేదీల్లో 2 విడతలుగా నిర్వహిస్తారు. ఆయా రోజుల్లో ఉదయం 9 నుంచి 12 గంటల వరకు, మధ్యాహ్నం 3 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు పరీక్షలు కొనసాగుతాయి. 8వ తేదీన మాత్రం మధ్యాహ్నం విడత మాత్రమే పరీక్ష జరుగుతుంది. అంటే 9 విడతల్లో ఈ పరీక్షలు నిర్వహిస్తారు. పేపర్ 1 పరీక్ష ఫలితాలను ఏప్రిల్ 17వ తేదీ నాటికి వెల్లడిస్తారంటూ మరి ఇక్కడ జేడబ్ల్యూఈ మెయిన్స్కి సంబంధించిన తుది పరీక్ష డేట్స్, ఎగ్జామ్ డేట్స్ రావడం జరిగింది. ఇక ఉద్యమ చరిత్రపై కమిటీని ఏర్పాటు చేయాలి, ప్రభుత్వానికి ఎమ్మెల్సీ కోదండరాం విజ్ఞప్తి. గన్ పార్క్లో మిలియన్ మార్చ్ వేడుకలు. తెలంగాణ ఉద్యమ చరిత్రలో మిలియన్ మార్చ్ అపురూప ఘట్టమని MLC TJS chief professor Kodandaram అన్నారు. ఈ కార్యక్రమంలో లక్షలాది తెలంగాణ బిడ్డలు స్వచ్ఛందంగా ట్యాంక్ బండ్ మీదకి చేరుకొని విజయవంతంగా నిర్వహించారని గుర్తు చేసుకున్నారు. ఉద్యమ చరిత్రపై కమిటీ ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. మిలియన్ మార్చ్ తర్వాతనే తెలంగాణ ఉద్యమం తీవ్ర రూపం దాల్చిందన్నారు. తెలంగాణ ఉద్యమంలో కీలక ఘట్టమైన మిలియన్ మార్చ్ జరిగి 14 ఏళ్లు పూర్తయిన సందర్భంగా సోమవారం గన్ పార్క్లో ఉద్యమకారులు, నేతలు అమరులకు నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ కోదండరాంతో పాటు మండలి మాజీ చైర్మన్ స్వామిగౌడ్, మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్, ఎమ్మెల్సీ అభ్యర్థులు అద్దంకి దయాకర్, విజయశాంతి, పీడబ్ల్యూ సంధ్య తదితరులు పాల్గొన్నారంటూ మరి ఉద్యమ చరిత్రపైన కమిటీని ఏర్పాటు చేయాలని ఇక్కడ కోదండరాం గారు ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేసినట్టుగా వార్తను చూడాలా. ఇక నెక్స్ట్ కొన్ని జాబ్ నోటిఫికేషన్స్ సంబంధించి ఇక్కడ వార్తలు ఇవ్వడం జరిగింది. అసిస్టెంట్ సెక్యూరిటీ ఆఫీసర్ పోస్టులు ఢిల్లీలోని భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ అప్లికేషన్లు కోరుతుంది అసిస్టెంట్ సెక్యూరిటీ ఆఫీసర్ పోస్టులకు. తర్వాత రీసెర్చ్ అసోసియేట్ ఖాళీలు. రీసెర్చ్ అసోసియేట్ పోస్టుల భర్తీకి ముంబైలోని Centre for Advanced Financial Research and Learning అప్లికేషన్లు కోరడం జరుగుతుంది. టోటల్ 8 పోస్టులు ఉండడం జరిగింది ఇక్కడ. తర్వాత సీనియర్ అసిస్టెంట్ ఇంజనీర్ పోస్టులు. సీనియర్ అసిస్టెంట్ ఇంజనీర్ పోస్టుల భర్తీకి భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ అప్లికేషన్లు కోరుతుంది. అర్హత గల అభ్యర్థులు మార్చి 31వ తేదీ వరకు ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. ఇక ఎస్ఆర్ఎఫ్టిఐలో ఉద్యోగాలు. వివిధ విభాగాలు ఖాళీగా ఉన్న పోస్టుల భర్తీకి కోల్కతాలోని Satyajit Ray Film and Television Institute అప్లికేషన్లు కోరడం జరుగుతుంది. అర్హత గల అభ్యర్థులు మార్చి 29వ తేదీలోగా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక ప్రణయ్ హత్య కేసులో A2 సుభాష్కు ఉరి, మిగిలిన నిందితులకు జీవిత ఖైదు. నల్గొండ SC/ST court సంచలన తీర్పు. 6 ఏండ్ల విచారణ అనంతరం జడ్జిమెంట్. A1 Maruthi Rao 2020లో ఆత్మహత్య. ప్రణయ్ హత్య కేసులో నల్గొండ SC/ST court సంచలన తీర్పు ఇచ్చింది. A2 Subhash శర్మకు ఉరిశిక్ష విధించింది. మిగిలిన నిందితులకు యావజ్జీవ కారాగార శిక్ష విధించింది. ఈ మేరకు నల్గొండలోని SC/ST sessions court రెండవ అదనపు కోర్టు ప్రధాన న్యాయమూర్తి రోజారమణి సోమవారం తీర్పునిచ్చారు. నల్గొండ జిల్లా మిర్యాలగూడలో 2018లో జరిగిన ప్రణయ్ పరువు హత్య అప్పట్లో రాష్ట్రాన్ని కుదిపేసింది. 2018లో నల్గొండలో పరువు హత్య నేపథ్యంలో A2 అయినటువంటి సుభాష్కు నల్గొండలోని SC/ST court ఉరిశిక్ష విధించి మిగతా నిందితులకు యావజ్జీవ కారాగార శిక్ష విధించినట్టుగా మనం వార్తను చూడాలా. నెక్స్ట్, 5 ఎమ్మెల్సీలు ఏకగ్రీవమే, 3 పార్టీల అభ్యర్థుల ఎంపిక లాంఛనమే. ఈ నెల 20న ప్రకటించనున్న ఎలక్షన్ కమిషన్. కాంగ్రెస్ నుంచి అద్దంకి దయాకర్, శంకర్ నాయక్, విజయశాంతి, సిపిఐ నుంచి నెల్లికంటి సత్యం నామినేషన్ దాఖలు. పాల్గొన్న సీఎం, డిప్యూటీ సీఎం, మంత్రులు, ఎమ్మెల్యేలు. బీఆర్ఎస్ నుంచి నామినేషన్ వేసిన దాసోజు శ్రవణ్. ఇక్కడ ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ 5 సీట్లు ఏకగ్రీవం కానున్నాయి. ఈ స్థానాలకు 3 ప్రధాన పార్టీల నుంచి ఒక్కో సీటుకు ఒక్కో నామినేషన్ దాఖలు చేయగా 3 ఇండిపెండెంట్లు ఫైల్ చేశారు. అయితే ఇండిపెండెంట్లు నామినేషన్ల నిబంధనలకు లోబడి లేకపోవడంతో ప్రధాన పార్టీలకు చెందిన 5 ఏకగ్రీవంగా ఎన్నికయ్యే ఛాన్స్ ఉంది. నామినేషన్లకు చివరి రోజైన సోమవారం మొత్తం 8 నామినేషన్లు వచ్చాయి. ఇందులో కాంగ్రెస్ నుంచి అద్దంకి దయాకర్, శంకర్ నాయక్, విజయశాంతి, సిపిఐ నుంచి నెల్లికంటి సత్యం, బీఆర్ఎస్ నుంచి దాసు శ్రవణ్ నామినేషన్లు దాఖలు చేశారంటూ ఇక్కడ మనకు న్యూస్ ఇవ్వడం జరిగింది. ఇక రేపటి నుంచి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు బుధవారం నుంచి ప్రారంభం కానున్నాయి. 2025-26 ఆర్థిక సంవత్సరం బడ్జెట్తో పాటు కీలక బిల్లులను ప్రభుత్వం ప్రవేశపెట్టనుంది. బీసీలకు 42% రిజర్వేషన్ల బిల్లులు, ఎస్సీ వర్గీకరణ బిల్లుకు సభ ఆమోదం తీసుకోనున్నారు. ఈ నెల 12న తొలి రోజు ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ ప్రసంగం ఉంటుంది. గవర్నర్ ప్రసంగంపై మరుసటి రోజు ధన్యవాద తీర్మానం ఉంటుంది. 14న హోలీ కావడంతో సభ జరగదు.
ఒకవేళ ధన్యవాద తీర్మానంపై చర్చ కౌన్సిల్లో పూర్తి కాకపోతే 15న కూడా దానిపై చర్చించే ఛాన్స్ ఉంది. 17న ఎస్సీ వర్గీకరణ బిల్లుపై, 18న బీసీలకు 42% రిజర్వేషన్ల బిల్లుపై అసెంబ్లీలో చర్చించి ఆమోదం తీసుకుంటారని సమాచారం అంటూ ఇక్కడ మరి రేపటి నుంచి అసెంబ్లీ బడ్జెట్ సెషన్స్ ప్రారంభం కానున్నాయని ఇక్కడ న్యూస్ ఇవ్వడం జరిగింది. గద్దర్ అవార్డులకు సీఎం గ్రీన్ సిగ్నల్. తర్వాత ఇప్పుడు గద్దర్ సినిమా అవార్డులకు సంబంధించి విధి విధానాలను సోమవారం సీఎం రేవంత్ రెడ్డి పరిశీలించి ఆమోదం తెలిపారు. త్వరలోనే అవార్డులకు చెందిన పూర్తి వివరాలను ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా నోటిఫికేషన్ విడుదల చేస్తామని film development corporation chairman Dil Raju ఒక ప్రకటనలో పేర్కొన్నారు. మరి గద్దర్ అవార్డుల ఎంపికకు సంబంధించి ప్రభుత్వం నుంచి గ్రీన్ సిగ్నల్ వచ్చినట్టుగా మరి ఇంకా ఎవరెవరు అభ్యర్థులను ఎంపిక చేయాలనేది ప్రస్తుతం సెలక్షన్ చేయడం జరుగుతుంది. స్వదేశీ దర్శన్ 2.0 కింద తెలంగాణలో 2 ప్రాజెక్టులు, లోక్సభలో కేంద్ర మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ వెల్లడి. స్వదేశీ దర్శన్ 2.0 కింద తెలంగాణలోని 2 ప్రాజెక్టులకు 95 కోట్లు మంజూరు చేసినట్టు కేంద్ర పర్యాటక శాఖ మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ తెలిపారు. ఈ స్కీమ్ కింద రాష్ట్రంలోని భువనగిరి కోట, అనంతగిరి ఫారెస్ట్లో ఎకో టూరిజం అభివృద్ధి ప్రాజెక్టులను చేపట్టామని పేర్కొన్నారు. ఈ మేరకు సోమవారం లోక్సభలో ఒక ఎంపీ అడిగిన ప్రశ్నకు కేంద్ర మంత్రి రాతపూర్వకంగా సమాధానం ఇచ్చారు. స్వదేశీ దర్శన్ స్కీమ్ కింద దేశంలోని 58 గమ్యస్థానాలను గుర్తించి 34 ప్రాజెక్టులను మంజూరు చేసినట్టుగా వివరించారు. అలాగే 2024-25 ఆర్థిక సంవత్సరంలో 23 రాష్ట్రాల్లోని 40 ప్రాజెక్టులను రాష్ట్రాలకు ప్రత్యేక మూలధన పెట్టుబడి సహాయం కింద ఎంపిక చేశామని పేర్కొన్నారు. ఇందుకోసం 3,295 కోట్లు మంజూరు చేశామని, మరి స్వదేశీ దర్శన్ స్కీమ్ కింద 58 ప్లేసెస్ను గుర్తించి అందులో 34 ప్రాజెక్టులను మంజూరు చేసినట్టుగా మరి తెలంగాణలో భువనగిరి, అదేవిధంగా అనంతగిరి ఫారెస్ట్లో, వికారాబాద్ జిల్లాలోని అనంతగిరి ఫారెస్ట్లో ఎకో టూరిజం ప్రాజెక్టును చేపట్టామని ఇక్కడ కేంద్ర మంత్రి పేర్కొన్నట్టుగా, లోక్సభలో పేర్కొన్నట్టుగా న్యూస్ ఇవ్వడం జరిగింది. ఇక అగ్రికల్చర్ కార్పొరేషన్లన్నీ ఒకే గొడుగు కిందికి, హార్టికల్చర్, సీడ్ సర్టిఫికేషన్, హాకా, అగ్రోస్, వేర్ హౌసింగ్లను విలీనం చేయాలని సర్కారు యోచన. కార్పొరేషన్ల కార్యకలాపాలు, ఆర్థిక పరిస్థితులపై నివేదిక ఇవ్వాలని ఆఫీసర్లకు ఆదేశం. రిపోర్టు వచ్చాక విలీనానికి చర్యలు, ఐఏఎస్లకు బాధ్యతలంటూ ఇక్కడ రాష్ట్రంలోని అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి అన్ని విభాగాలను ఒకే గొడుగు కిందికి తేవడానికి ప్రభుత్వం ప్రయత్నిస్తుందంటూ ఈ వార్త మనకు ఇవ్వడం జరిగింది. ఇంటర్ సెకండ్ ఇయర్ క్వశ్చన్ పేపర్లో కనిపించని క్వశ్చన్, మార్కులు ఇస్తామని ప్రకటించిన ఇంటర్ బోర్డు. రాష్ట్రంలో inter second year English exam సోమవారం జరిగింది. దీంట్లో 4 మార్కులకు సంబంధించిన 7వ క్వశ్చన్లో ఓ చార్టులో ప్రింట్ సరిగా కాలేదు. క్వశ్చన్లోని ముద్రలో గీతలు సరిగా రాకపోవడంతో విద్యార్థులు తీవ్ర ఆందోళనకు గురయ్యారు. కనీసం ఇంటర్ బోర్డు అధికారులు ఎక్కడా కూడా స్పందించకపోవడంతో కొందరు పరీక్ష కేంద్రంలోని సిఎస్డిఓలకు రాతపూర్వకంగా ఫిర్యాదు చేశారు. దీంతో ఎట్టకేలకు స్పందించిన ఇంటర్ బోర్డు అధికారులు సబ్జెక్ట్ ఎక్స్పర్ట్లు చర్చించారు. దీంతో ఏడో క్వశ్చన్ రాసేందుకు ప్రయత్నించిన విద్యార్థులకు మార్కులు కేటాయిస్తామని ఇంటర్ బోర్డు సెక్రటరీ కృష్ణ ఆదిత్య ప్రకటించారు. అయితే చాలామంది విద్యార్థులు క్వశ్చన్ అర్థం కాక రాయలేకపోయారని, కాబట్టి ప్రతి ఒక్కరికి 4 మార్కులు ఇవ్వాలని విద్యార్థులు, పేరెంట్స్ కోరుతున్నారు. అంటే ఇక్కడ ఇంటర్ బోర్డు ఏంటంటే ఆ క్వశ్చన్ రాయడానికి ప్రయత్నించిన వాళ్ళకు మాత్రమే మార్కులు ఇస్తామంటే లేదు లేదు అందరికీ ఆ క్వశ్చన్కి మార్క్స్ ఇవ్వాలని మరి విద్యార్థులు, పేరెంట్స్ కోరుతున్నట్టుగా ఇవ్వడం జరిగింది. ఇండియాతో కలిసి పనిచేస్తాం, దెబ్బతిన్న సంబంధాలను మెరుగుపరుచుకుంటాం, కెనడాకు కాబోయే ప్రధాని మార్క్ కార్నీ వెల్లడి. అమెరికాలో కెనడా ఎప్పటికీ భాగస్వామ్యం కాదన్న మార్క్. జస్టిన్ ట్రూడో అధికారంలో ఉన్నప్పుడు ఇండియాతో దెబ్బతిన్న సంబంధాలను తిరిగి పునరుద్ధరించుకుంటామని కెనడాకు కాబోయే ప్రధాని మార్క్ కార్నీ అన్నారు. తాను బాధ్యతలు చేపట్టిన వెంటనే ఆ దిశగా కార్యాచరణ ప్రారంభిస్తామని తెలిపారు. ఇండియాతో బంధాన్ని మరింత బలోపేతం చేసుకునేందుకు వచ్చే ఏ అవకాశాన్ని కూడా వదులుకోదలుచుకోలేదని ఆయన వివరించారు. మరి గతంలో జస్టిన్ ట్రూడో అధికారంలో ఉన్నప్పుడు దెబ్బతిన్న ఇండియా కెనడా సంబంధాలను పునరుద్ధరిస్తామని మరి కాబోయే ప్రధాని మార్క్ కార్నీ వెల్లడించినట్టుగా వార్తను మనం ఇవ్వడం జరిగింది. ఇక Bharat Ireland joint economic commission, Bharat Ireland దేశాల మధ్య ద్వైపాక్షిక వాణిజ్యం, పెట్టుబడులు, సాంకేతిక సంబంధాలను పెంపొందించుకోవడానికి జాయింట్ ఎకనామిక్ కమిషన్ ఏర్పాటు చేసేందుకు భారత విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ ఐర్లాండ్ రాజధాని డబ్లిన్లో ఐరిష్ విదేశాంగ మంత్రితో సమావేశమై అంగీకరించారంటూ మరి ఆర్థిక సంబంధాలు పెంపొందించడానికి India Ireland joint economic commission ఏర్పాటు చేసిందని ఇక్కడ న్యూస్ ఇవ్వడం జరిగింది. ఇక సైంటిస్ట్ పోస్టుల భర్తీకి Ministry of Environment, Forest, Climate Change Delhi application కోరడం జరుగుతుంది. అర్హత గల అభ్యర్థులు మార్చి 30లోగా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చంటూ ఇక్కడ న్యూస్ ఇవ్వడం జరిగింది. ఇక జాతీయ విద్యా విధానం పైన రగడ, తమిళనాడు కేంద్రంగా తమిళనాడు రాజకీయంగా పిల్లి మొగ్గ వేస్తుందన్న కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్, ఆయన వ్యాఖ్యలపై డిఎంకే అభ్యంతరం. తమ రాష్ట్రంలో త్రిభాషా సూత్రం చెల్లదని స్పష్టం, మంత్రి నోటిని అదుపులో పెట్టుకోవాలన్న స్టాలిన్. దక్షిణాదిపై హిందీని బలవంతంగా రుద్దేందుకు ప్రయత్నిస్తారన్న విమర్శలు ఇప్పుడు పార్లమెంటును తాకాయి. జాతీయ విద్యా విధానాన్ని అమలు చేయడానికి తమిళనాడు ప్రభుత్వం నిరాకరిస్తోందని, పిల్లి మొగ్గలు వేస్తుందని కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ మండిపడ్డారు. విద్యపై రాజకీయం చేస్తూ విద్యార్థుల జీవితాలతో చెలగాటం ఆడుతున్నారని విమర్శించారు. దీనిపై డిఎంకే ఎంపీలు తీవ్ర అభ్యంతరం తెలిపారు. ఇప్పుడు నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీలో త్రిభాషా సూత్రానికి సంబంధించి కేంద్రం మరియు ఢిల్లీ తమిళనాడు ప్రభుత్వం మధ్య తీవ్ర వివాదం నెలకొన్నది.
పాత నోటిఫికేషన్లో నిబంధనలు మార్చలేం. బీసీ రిజర్వేషన్లపై అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రానికి పంపిన తర్వాత ఏం చేస్తుందో చూసి స్థానిక సంస్థల ఎన్నికలపై నిర్ణయిస్తాం. తుమ్మిడిహెట్టికి మహారాష్ట్రలో భూసేకరణకు ప్రయత్నిస్తున్నాం. మందకృష్ణ అంటే నాకు చాలా గౌరవం, కానీ ఆయన భాజపా నేతల మాదిరిగా మాట్లాడుతున్నారు. గతంలో ఇచ్చిన ఉద్యోగాల నోటిఫికేషన్లలో నిబంధనలు ఇప్పుడు మార్చడం సాధ్యం కాదు. కొత్త రిజర్వేషన్ల నిబంధనలు పాత నోటిఫికేషన్లకు వర్తింపజేస్తే కోర్టులు కొట్టివేస్తాయి. ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పు తర్వాత కొత్త నోటిఫికేషన్లు ఇవ్వలేదు. ఇక ముందు వచ్చే నోటిఫికేషన్లకు కొత్త నిబంధనలు వర్తిస్తాయి. ఏపీలో ఎస్సీ వర్గీకరణ ప్రక్రియ మొదలు పెట్టకపోయినా అక్కడ మాదిగలకు న్యాయం జరిగిందని చెబుతారా? ఇక్కడ వర్గీకరణ చేస్తే అన్యాయం జరిగినట్ట అంటూ ఇప్పుడు పాత నోటిఫికేషన్లకు ప్రస్తుత వర్గీకరణ అమలు సాధ్యం కాదంటూ పేర్కొన్నట్టుగా అక్కడ న్యూస్ ఇవ్వడం జరిగింది. రేపటి నుంచి అసెంబ్లీ మండలి సమావేశాలు ఏర్పాట్లపైన స్పీకర్, చైర్మన్, మంత్రులు సమీక్ష అంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. పదోన్నతులలో గిరిజన అధికారులపై వివక్ష, జాతీయ ఎస్టీ కమిషన్ సభ్యుడి ఆగ్రహం, అదనపు సంచాలకుడికి ప్రమోషన్ ఇవ్వాలని ఆదేశం. తెలంగాణలోని పశుసంవర్ధక మత్స్యశాఖలు పశువైద్య విశ్వవిద్యాలయంలో గిరిజన అధికారులు వివక్షను ఎదుర్కొంటున్నారని, పదోన్నతులు బదిలీలో వారికి అన్యాయం జరుగుతుందని జాతీయ ఎస్టీ కమిషన్ సభ్యుడు జాటోతు హుస్సేన్ నాయక్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆయా శాఖలు పశు వైద్య వర్సిటీకి చెందిన ఎస్టీ అధికారుల నుంచి వచ్చిన ఫిర్యాదులపై సోమవారం సచివాలయంలో హుస్సేన్ నాయక్ సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు అధికారులు తమకు జరిగిన అన్యాయాలను నాయక్ వివరించారు. శాఖలో అత్యంత సీనియర్ అయిన తనకు డైరెక్టర్గా పదోన్నతి ఇవ్వడం లేదని అదనపు సంచాలకుడు సుబ్బరాయుడు ఫిర్యాదు చేశారు అంటూ మరి ఇక్కడ పదోన్నతుల్లో ఎస్టీ అధికారులకు పైన వివక్ష చూపించారని జాతీయ ఎస్టీ కమిషన్ సభ్యుడు ఆగ్రహం వ్యక్తం చేసినట్టుగా ఇక్కడ న్యూస్ ఇవ్వడం జరిగింది. ఇంతటితో ఈరోజు ఉన్నటువంటి educational updates, job updates complete కావడం జరిగింది. మరి వీడియోని చూసిన వారు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఛానల్ని సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. All the best.